నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు కోల్కతాతో ముంబై ఇండియన్స్ ఢీ. గిల్కు ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫైన్. చరిత్ర సృష్టించిన ఐపీఎల్ సెవెంటీన్ సీజన్. అయోధ్య బాలరాముడికి మామిడి పండ్లతో నైవేద్యం. ప్రజ్వల్ వ్యవహారం బయటపెట్టిన బీజేపీ నేత అరెస్ట్. ఏపీ ప్రజలకు చంద్రబాబు కీలక పిలుపు. నేటితో ముగియనున్న ఎన్నికల ప్రచారం. నక్సలైట్ ఏజెన్సీ ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటలకే ముగియనున్న ప్రచారం. తిరుమల శ్రీవారి సేవలో జేపీ నడ్డా. తెలంగాణకు రక్షణ కవచం brs, హరీశ్ రావు ఆసక్తికర ట్వీట్. ఐపీఎల్లో ఇవాళ కోల్కతాతో ముంబై తలపడనుంది. ఈడెన్ గార్డెన్స్ లో జరిగే ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. కేకేఆర్ వరుస విజయాలతో టేబుల్ టాపర్ గా కొనసాగుతుంది. ఆ జట్టు ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడి ఎనిమిది గెలిచింది. దాదాపు ప్లే ఆఫ్స్ కు చేరువైంది. మరోవైపు ముంబై ఈ సీజన్లో దారుణ ప్రదర్శనతో నిరాశపరుస్తుంది. ఇప్పటి వరకు ఆ జట్టు పన్నెండు మ్యాచ్లు ఆడి నాలుగు గెలిచి ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించింది. నిన్న సీఎస్కేతో మ్యాచ్ లో స్లో ఓవర్ రేట్ కారణంగా జీటీ కెప్టెన్ గిల్ కు బీసీసీఐ ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫైన్ వేసింది. అలాగే పది మంది టీం సభ్యులకు, ఇంపాక్ట్ ప్లేయర్లకు ఆరు లక్షల చొప్పున జరిమానా విధించింది. ఈ సీజన్ లో జీటీ ప్లేయర్లకు జరిమానా వేయడం ఇది రెండోసారి. కాగా నిన్నటి మ్యాచ్ లో గిల్, సాయి సుదర్శన్ సూపర్ సెంచరీలతో చెలరేగారు. దీంతో జీటీ థర్టీ ఫైవ్ రన్స్ తేడాతో గెలుపొందింది. ఐపీఎల్ సెవెంటీన్ సీజన్ మరో రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు ఈ సీజన్ లో మొత్తం పద్నాలుగు సెంచరీలు నమోదయ్యాయి. మరే సీజన్ లోనూ ఇన్ని శతకాలు నమోదు కాలేదు. చెన్నైతో జరిగిన మ్యాచ్ లో గుజరాత్ బ్యాటర్లు గిల్, సుదర్శన్ సెంచరీలు చేయడంతో ఈసారి శతకాల సంఖ్య పద్నాలుగు చేరింది. కాగా రెండు వేల ఇరవై మూడు సీజన్లో పన్నెండు సెంచరీలు నమోదయ్యాయి. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది, రెండు వేల పదహారులో ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పదకొండు, పన్నెండు, పంతొమ్మిదిలో ఆరు శతకాల రికార్డులకు చేరాయి. అక్షయ తృతీయ సందర్భంగా శుక్రవారం అయోధ్యలోని బాలరాముడికి మామిడి పండ్ల నైవేద్యంగా సమర్పించారు. మామిడి పండ్లతో పాటు డ్రాగన్ ఫ్రూట్, దానిమ్మ, కివీ ఫ్రూట్, గ్రేప్స్ తో పాటు మ్యాంగో జ్యూస్ బాటిల్ సైతం స్వామివారికి నివేదించారు. గుమ్మానికి కట్టిన మామిడి తోరణాలకు సైతం పండ్లను వేలాడదీయటం ఆకర్షణీయంగా ఉంది. దీంతో పాటు అస్సాంలో తయారు చేసిన ప్రత్యేక బంగారు వస్త్రాలతో రాముని ముస్తాబు చేశారు. సంచలనం రేపిన ప్రజ్వల్ రేవన్న సెక్స్ స్కాండల్ వ్యవహారాన్ని బయటపెట్టిన బీజేపీ నేత దేవరాజ గౌడ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనపై ఓ మహిళ లైంగిక వేధింపుల ఆరోపణలు చేయడంతో కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఓ స్థలాన్ని విక్రయించే విషయంలో గౌడ తను లైంగికంగా వేధించారని ఆమె ఫిర్యాదు చేశారు. కాగా దేవరాజ్ గౌడ రెండు వేల ఇరవై మూడు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసి ప్రజ్వల్ తండ్రి రేవన్న చేతిలో ఓడిపోయారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. A P ప్రజలకు టీడీపీ అధినేత చంద్రబాబు కీలక పిలుపునిచ్చారు. శనివారం చంద్రబాబు మాట్లాడుతూ జగన్ ఫోటో ఉన్న పాసు పుస్తకాల కాపీలను ప్రజలు దహనం చేయండి, సాయంత్రం నాలుగు గంటలకు వీధుల్లోకి వచ్చి కాపీలు తగలబెట్టాలని పిలుపునిచ్చారు. అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తాం, పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ బొమ్మలెందుకు, ప్రజాప్రభుత్వం రాగానే రాజముద్ర వేసి పాసు పుస్తకాలు అందిస్తామని అన్నారు. ఇవాల్టితో తెలుగు రాష్ట్రాల్లో నాలుగో విడత ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలతో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారం ముగించాల్సి ఉంటుంది. ఏపీ, telangana రాష్ట్రాలతో పాటు పది రాష్ట్రాల్లో ఈసీ ఎన్నికలు నిర్వహిస్తుంది. మొత్తం పది రాష్ట్రాల్లో తొంభై ఆరు పార్లమెంట్ నియోజకవర్గాల్లో మే పదమూడవ తేదీన పోలింగ్ జరగనుంది.
ఇదే సమయంలో ఏపీ అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా పోలింగ్ ఉండనుంది. జూన్ నాలుగో తేదీన ఫలితాలను ప్రకటించనున్నారు. తెలంగాణలోని నక్సలైట్ ఏజెన్సీ ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటలకు ప్రచారం ముగియనుంది. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని సిర్పూర్, ఆసిఫాబాద్, పెద్దపల్లి పరిధిలోని చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, వరంగల్ నియోజకవర్గంలోని భూపాలపల్లి, మహబూబాబాద్ పరిధిలోని ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలం, ఖమ్మం పరిధిలోని కొత్తగూడెం, అశ్వారావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో సాయంత్రం నాలుగు గంటలకే ప్రచారం ముగియనుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా శనివారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో వెంకన్న సేవ చేసుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. మోడీ నాయకత్వంలో దేశం, సమాజం మరింత అభివృద్ధి చెందాలన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని శ్రీవారిని వేడుకున్నట్లుగా జేపీ నడ్డా తెలిపారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ముగియనున్న వేళ మాజీ మంత్రి హరీశ్ రావు ఆసక్తికర ట్వీట్ చేశారు. తెలంగాణకు రక్షణ కవచం brs అని పేర్కొన్నారు. మీ కష్టాలతో నిలబడాలంటే, మీకోసమే తలపడాలంటే brs గెలిచి నిలబడాలి. పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేద్దాం, ప్రశ్నించే గొంతులను పార్లమెంటు పంపిద్దామని తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. నేడు కోల్కతాతో ముంబై ఇండియన్స్ ఢీ. గిల్కు ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫైన్. చరిత్ర సృష్టించిన ఐపీఎల్ సెవెంటీన్ సీజన్. అయోధ్య బాలరాముడికి మామిడి పండ్లతో నైవేద్యం. ప్రజ్వల్ వ్యవహారం బయటపెట్టిన బీజేపీ నేత అరెస్ట్. ఏపీ ప్రజలకు చంద్రబాబు కీలక పిలుపు. నేటితో ముగియనున్న ఎన్నికల ప్రచారం. నక్సలైట్ ఏజెన్సీ ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటలకే ముగియనున్న ప్రచారం. తిరుమల శ్రీవారి సేవలో జేపీ నడ్డా. తెలంగాణకు రక్షణ కవచం brs, హరీశ్ రావు ఆసక్తికర ట్వీట్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.